హాయ్ అండి, మీరు చూస్తున్న ఈ ఓపెన్ ప్లాట్స్ ఇబ్రహీంపట్నం మైలవరం వెళ్ళే హైవేకి 300 మీటర్ల లోపల ఉన్నాయండి. ఈ ప్లాట్లు చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. మన గ్రీన్ ఫీల్డ్ హైవే కూడా చాలా దగ్గరగా ఉన్నాయండి. మనం ఇబ్రహీంపట్నంకి కేవలం 10 నిమిషాలు దూరంలో ఈ ప్లాట్లు అయితే ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, చాలా వరకు ప్లాట్లు బుక్ చేసుకున్నారు ఆల్రెడీ. కొన్ని ప్లాట్లే ఉన్నాయి. మనకు కనబడుతుంది ఆ వాహనాలు వెళ్తుంది హైవే అండి. ఇబ్రహీంపట్నం నుంచి మైలవరం వెళ్ళే హైవే రోడ్డు. హైవే రోడ్డుకి కేవలం 300 మీటర్లు దూరంలో ఈ వెంచర్ అయితే వేశారు. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి ఈ ప్లాట్లు. ఎవరైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ప్లాట్లేనండి. చాలా వరకు కూడా సేల్ అయిపోయినాయి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే కొద్దిగా ఫాస్ట్గా మూవ్ అయితే మనకి ఈ ప్లాట్లు తీసుకోవచ్చండి. మంచి రిటర్న్స్ వచ్చే ప్లాట్లు ఇవి. చాలా తక్కువ రేటుకే ఈ ప్లాట్లు అయితే దొరుకుతున్నాయండి.